నీ దుఃఖమునకు ప్రతిగా ఓదార్పును కలగజేయాలని ఏడవకుము. మగ్దలేని మరియా సమాధి దగ్గర ఏడుస్తూ ఉంది. అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు? ఎవరిని వెదుకుచున్నావు? నా ప్రభువు కావాలంటే నేనే నీ ప్రభువు, నేనున్నాను, నీ కన్నీళ్లు తుడవగలిగిన వాడిని. ఆయన మన ప్రతి బాష్ప బిందువును తుడిచివేయును. నీ కన్నీళ్లను కళ్ళమ్మట నీళ్లు రాకుండా వాటిని తుడిచివేయగలిగిన దేవుడండి యేసు ప్రభువు. మీరు ఏడిస్తే ఎప్పుడైనా సరే యేసయ్య దగ్గర ఏడవండి, మనుషుల దగ్గర ఏడవకండి. ఎగతాళి చేస్తారు మనుషుల దగ్గర ఏడిస్తే. ఏం చేస్తారు? ఎగతాళి చేస్తారు. ఆ ఉంటుందిలే, కావాలంటే వాళ్ళు కూడా నువ్వు ఏడుస్తుంటే వాళ్ళు కూడా అవునులే అమ్మ అంటారులే, కానీ దొంగ ఏడుపు ఏడుస్తారేమో కానీ సంతోషిస్తారు వాళ్ళు. ఎక్కడ ఏడవాలి మనం? యేసయ్య సన్నిధిలో ఏడవండి. హన్నాకి పిల్లలు లేరు. నాకు పిల్లలు లేరు అని ఏడుస్తుంది. భర్త దగ్గరకు వెళ్ళి ఏడుస్తుంది. కానీ ఎవరు ఓదార్చలేదు. ఒకరోజు దేవాలయంలోనికి వెళ్ళి నీళ్లు కుమ్మరించినట్లు హృదయాన్ని కుమ్మరించి దుఃఖాంతులై ప్రభువు సన్నిధిలో కన్నీరు కార్చింది. మొదటి సంవత్సరం నీ ఒడిలో బిడ్డ ఉంటాడు బైబిల్లో చెప్పబడింది. నాటి నుండి ఆమె దుఃఖముఖిగా ఉండుట మానివేసింది. దేవుని సన్నిధిలో కార్చిన కన్నీరు ఎప్పుడు వృధా అవ్వదు. దావీదు అన్నాడు, నా కన్నీటిని నీ బుడ్డిలో ఉంచుకున్నావు, నీ కవిలలో అంటే పుస్తకంలో వాటిని రాసుకున్నావు. కన్నీటి ప్రార్థనకు దేవుడు వెంటనే జవాబు ఇస్తాడు. యేసయ్య ప్రవక్త వచ్చి హిజ్కియాతో చెప్పాడు, నీవు మరణం అవుచున్నావు, బ్రతుకవు గనుక నీ ఇల్లు చక్కబెట్టుకో అంటే గోడ తట్టు ముఖం చూపి అయ్యా నన్ను జ్ఞాపకం చేసుకో అని కన్నీటితో ప్రార్థించాడు. వెంటనే యేసయ్య తిరిగి వచ్చాడు. నీ కన్నీరు నాకు కనబడ్డాయి, నీ ప్రార్థన నాకు వినబడింది, నీకు ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్తున్నాను, నీవు చచ్చిపోవు అన్నాడు. అప్పుడే చెప్పాడు యేసయ్య. పది నిమిషాలు అయ్యింది, అటు దూరం వెళ్ళాడు. మధ్యరాజ భవనంలో మధ్యకు వెళ్ళాడట. అందులోకి దేవుడు చెప్పాడు, వెళ్ళు, వెళ్ళిన హిజ్కియాతో చెప్పు, నేను ఆ ప్రార్థన విన్నాను, ఇంకా పదిహేను సంవత్సరాల ఆయుష్ ఇస్తున్నాను. కన్నీటి ప్రార్థన నాకు పదిహేను సంవత్సరాలు ఇయ్యి అని అడగలేదు, ఏం జ్ఞాపకం చేసుకో అన్నాడు అంతే. దేవుడికి ఏది ఇవ్వాలో బాగా తెలుసు. మనమే లిస్ట్ ఇవ్వకండి దేవుడికి. దేవుడు దేవా నాకు అది కావాలి నాయన, నాకు ఇది కావాలి నాయన దేవా అని మేము గంట ప్రార్థన చేశాను అని చెప్తుంటారు. మొండి పట్టు పట్టుకుంటూ అది కాదు, దేవుడికి ఏం కావాలో అది బాగా ఆయనకి తెలుసు. అంతేగాని మనం ప్రార్థనలో ప్రార్థన చేస్తానని చెప్పి చాలామంది దేవుడికి ప్రసంగాలు చేస్తుంటారు.